కరీంనగర్ జిల్లాలోని కేశవపట్నం మండలం వంకాయ గూడెం గ్రామంలో కరీంనగర్ సత్యసాయి సేవ సంస్థ వంకాయగూడెం వచ్చి గ్రామ సేవ భజన పిల్లలకు పద్యాలు శ్లోకాలు చెప్పడం జరిగింది మరియు ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కరీంనగర్ నుండి 100 మంది వరకు వచ్చి ఈనాటి కార్యక్రమం విజయవంతం చేయడం జరిగింది.
గోపాల రాధలోలా, గోపాల రాధలోలా.
అందరికీ నమస్కారం. సాయిరామ్. నిజంగా స్వామి చెప్పింది రెండే రెండు పాయింట్లు, love all, serve all, help ever, hurt never. ఈ రెండు పాటిస్తే జీవితంలో చాలా ఆనందంగా ఉంటుంది. దేంట్లో కానీ, నిజ జీవితంలో కానీ, వ్యాపారంలో కానీ, ఏ వృత్తిలో కానీ చాలా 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 సంతోషం. స్వామి ఏం చెప్పిండు? My life is my message, your life must be my message. నిజంగా స్వామి అన్నిట్లో ఎంత, ఒకసారి పరుపు పాడైపోయింది స్వామిది, రతన్ లాల్ అని బెంగళూరులో స్వామి వండి పెడుతుంది, కొత్త పరపేషన్ వాళ్ళు తీసేసి స్వామి కోప్పడి మన పాత్ర ప్రవేశించుకుంటు ఇలా కలకత్తాకి వెళ్ళి వచ్చి మొత్తం ఈజీ చేస్తాడు స్వామి దగ్గర మొత్తం. స్వామి ఒప్పుకోలేదు. My life అదే అదే అట్లా మనం సింపుల్ ఉండు. స్వామి నీ చేయగట్టుకో నీళ్ళు ఫస్ట్ మన చేయగట్టుకో, మనం రెండు చేతులు కడుక్కుంటాం, ఒకటే చేతులు కడుక్కుంటాం, రెండు చేతులతోటి నల్లా బంద్ చేసి కడుక్కోరు. నిజంగా స్వామి చాలా చాలా. తర్వాత మన ఈ స్వామి వాటర్ ఇచ్చాక ఊరోళ్ళు అందరూ వచ్చారు ఒకసారి, ఊరోళ్ళంతా అంటే శ్రీనివాసాన్ని పక్కన నేను చెప్తున్నా వచ్చినాక స్వామి కొత్త కూర్చోబెట్టి అందరిని ఒకరిని స్వామి ఇట్లా మాకు నీళ్ళు ఇచ్చారు సంవత్సరం అంటే ఇట్లా చాలా మీకు ఆగా ఆగా అని చెప్పి స్వామి నేను మీకు కృతజ్ఞత చెప్పాలి, నాకు సేవ చేస్తున్న భాగ్యం కలిగించారు. నిజంగా స్వామి ఎంత అంటే రియల్లీ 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 గ్రేట్. నిజంగా మనం ఈ లైన్లోకి వచ్చాడు చాలా పూర్వజన్మ సుకృతం. అందరికీ సాయిరాం.
రామసేవయే రామసేవ అన్నాడు. ఎవరైతే గ్రామంలో సేవ చేస్తారో ఆ రాముల వారికి సేవ చేసినట్టు లెక్క. ఎందుకంటే ఇది అంత పెద్ద గొప్ప సేవ అన్నాడు. గ్రామాలలోకి వెళ్ళండి, గ్రామాలలోకి వెళ్ళండి అని స్వామివారు పదే పదే మనకి ఎందుకు చెప్పిండంటే, గ్రామాల్లో పోతే అనుభూతి వేరుంటుంది, ఆనందం వేరుంటుంది. నువ్వు పొందిన ఆనందాన్ని ఇంకోలకు కూడా నువ్వు పంచుకుంటావు అన్న దాని మీదకి వెళ్ళి స్వామివారి శ్లోకం మనకు గ్రామ సేవే రామసేవ, ప్రేమతత్వమే దైవతత్వం, దయగల హృదయమే దైవ మందిరం అన్నాడు. ఆ దైవ మందిరమైన హృదయం ఉంటేనే ఇక్కడ దాకా వచ్చినాం, లేకుంటే మాత్రం మనం వీడికి వచ్చేటోళ్ళం కాదు. అందుకే స్వామివారి ఈ శ్లోకంలో మనకు మొత్తం ఈ గ్రామ సేవ గురించి చెప్పిండు. ముఖ్యంగా ఏంటంటే నాకు జరిగిన అనుభూతి మొన్న నేను
గణేశాయ నమః, సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నిధనపతయే నమః, నిధనపతాంతికాయ నమః.
పిల్లలు అన్నాడు, ముందు మాట్లాడినప్పుడు వినబడలేదు. ఎందుకంటే ఇట్లా అందరినీ నవ్వించిండు స్వామి. నవ్వించి ఆ పిల్లని ఇట్లా బుగ్గ మీద కొట్టి నన్ను భుజం మీద తట్టి ఇలా ఇలా దింపి విభూది ప్రసాదం నా దగ్గరికి వెళ్ళి ఒక 10 మందికి ఇట్లా పెట్టుకుంటూ పోయి అన్నాడు, బాగా సేవ చేశారు అన్నాడు. అంటే మనం గ్రామాల్లో కానీ పుట్టపర్తిలో కానీ ఎక్కడైతే సేవ చేస్తున్నామో స్వామి గురించి సంపూర్ణమైన సేవ ఎక్కడైతే సాయి అంటే ఓయి అనటానికి నిదర్శనం. నేను పుట్టపర్తిలో మాట్లాడిన మాటను నాకు అక్కడ స్వామి తెలియపరుస్తూ నన్ను ఆ విధంగా అనుభూతి వాక్కు ద్వారా కానీ తర్వాత
నారాయణ హరి హరి ఓం నారాయణ హరి హరి. విశ్వరూప వాసుదేవ నారాయణ హరి హరి. విశ్వరూప వాసుదేవ నారాయణ హరి హరి. కృష్ణ వాసుదేవ నారాయణ హరి హరి. తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మా.
బ్రహ్మణోధిపతి.
జగదోద్ధారిణి మా సాయి దయా కరుణా సాయి దయా కరుణా.
దేవి సాయి మా, దేవి సరస్వతి మా.